కాసేపట్లో కేంద్ర కేబినెట్ భద్రతా వ్యవహారాల కమిటీ సమావేశం కానుంది. operation sindoor ఎలా కొనసాగించాలి, ఉగ్రవాదుల అప్పగింతలపై పాక్తో చర్చలపై చర్యలు జరపనున్నారు. పిఓకే స్వాధీనం వంటి అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన కుటుంబాలకు కేంద్రం నుండి ఎలాంటి సహకారం అందించాలి అనే అంశం కూడా చర్చకు రానుంది. నరేంద్ర మోదీ అధ్యక్షతన మీటింగ్ జరగనుంది. ప్రధానమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు హాజరు కానున్నారు. భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత తొలి కేబినెట్ సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. operation sindoor అంశంపై ఈ కేబినెట్ లో ప్రధానంగా చర్చించనున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పై భారత్ చేసిన యుద్ధంలో భారత్ గెలిచిన అంశాన్ని కేబినెట్ సహచరులతో ప్రధాని మోదీ చర్చించనున్నారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ లో ఉన్నారు. రామకృష్ణ, అప్డేట్స్ ఏంటి?
హలో హలో
రామకృష్ణ, అప్డేట్స్ ఏంటి చెప్పండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈరోజు కీలక సమావేశాలు జరగబోతున్నాయి. మరి ఒకటి కేంద్ర కేబినెట్ సమావేశము, ఒకటి సీసీఎస్ భేటీ. మరి ఇక్కడ ప్రధానంగా కానీ మనం కానీ చూసుకున్నట్టుగైతే సీసీఎస్ భేటీలో కానీ ఇక్కడ కూడా కేంద్ర కేబినెట్ లో కానీ ఒకటే అజెండా ఉంది. అది ప్రధానంగా చూసుకున్నట్టుగైతే మాత్రం ఈ సమావేశంలో operation sindoor సంబంధించినటువంటి కీలకమైన అంశాలు పంచుకోబోతున్నారు. మరి అలాగే పాక్ లో న్యూక్లియర్ లీకేజెస్ అనేవి జరిగినాయి. మరి ఆ న్యూక్లియర్ లీకేజెస్ కి సంబంధించి కూడా ఇక్కడ చర్చిస్తారు. మరి తదుపరిగా పాక్ విషయంలో ఎలా ముందుకు సైనిక చర్చ జరపాలా వద్దా అనే అంశం కూడా ఇక్కడ చర్చకు వస్తుంది. మరి టోటల్ ఓవరాల్ గా చూసుకున్నట్టుగైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ఆర్మీ, భారత ఆర్మీ చూపించినటువంటి సాహసాన్ని, అలాగే వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళు పాక్ మీద వెళ్ళి దాడి చేసిన విధానాన్ని కూడా ఇటు క్యాబినెట్ లోను అటు సిసిఎస్ లోను చర్చిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు అత్యంత ప్రధానమైన అంశం ఏంటంటే పాక్ లో న్యూక్లియర్ లీకేజీ, అది ఆ ప్రభావం భారత్ మీద ఎంతవరకు పడుతుంది అనేది ఇక్కడ ప్రధానంగా చర్చించబోతున్నట్లు సమాచారం.
Right, thank you Ramakrishna.